శ్రీకాకుళం జిల్లా గారా మండలం బందరువానిపేట సముద్ర ప్రాంతాన్ని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ పరిశీలించారు. మోందా తుఫాన్ సాయంత్రం తీరం దాటి అవకాశం ఉండడంతో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి అని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు అటు అధికారులు, ఇటు ప్రభుత్వం సిద్ధంగా ఉండాలి అని, ప్రజలు మాత్రం తగు జాగ్రత్తలు పాటించాలి అని సూచించారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పరిశీలించి తగు సూచనలు చేశారు. జిల్లా యంత్రాంగం ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉందని, ప్రజలకు తుఫాన్ ప్రభావాన్ని సమాచారం అందిస్తుంది అని, ప్రజలు అధికారులకు సహకరించాలి అని, తప్పని పరిస్థితుల్లో సురక్షిత ప్రాంతాలకు తరలించాలి అంటే సహకరించాలి అని తెలిపారు. జిల్లాపై ప్రభావం ఉండడంతో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఈదురుగాలులు వేస్తాయని వాతావరణ శాఖ తెలపడంతో ప్రజలెవరూ అత్యవసర పరిస్థితి అయితేనే బయటకు రావాలి అని, లేదంటే ఇంటి వద్దే ఉండాలి అని తెలిపారు. చెట్ల కింద, పాత భవనాల్లో ఉండొద్దు అని, సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు వాహనాలను సిద్ధం చేశామని, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సిద్ధమయ్యాయని, అత్యవసర పరిస్థితుల్లో వైద్య సేవలు కూడా వైద్య సిబ్బందిని అప్రమత్తం చేశామని తెలిపారు. ప్రజలెవరూ భయపడొద్దని, పూర్తిస్థాయి సహాయ సహకారాలు అందుతాయని, తుఫాన్ ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఈ పర్యటనలో జిల్లా జాయింట్ కలెక్టర్, అధికారులు పాల్గొన్నారు.
అలర్ట్లో ఉన్నారు. 3 రోజుల నుండి సార్ ఇదే పనిలో ఉన్నారు. అందరితోని పెట్టి ఆఫీసర్స్ని ఎక్కడికక్కడే పెట్టారు. ఏ విషయంలోనైనా ముందుంటారు గవర్నమెంట్. అక్కడ సీఎం గారు కానీ
ఫోటో తీసుకో.
తెలుసు తెలుసు, అదే మాట. అందుకే ఆయన
అదే 10 ఇచ్చారు, అక్కడక్కడ అందాక టెంపరవరీ వేసుకుంటాం.
అదే మేము సార్ వచ్చారు కదా మళ్ళీ ఎస్సిపిఆర్ ఈ ఇప్పుడు.
సిద్ధు సిద్ధు సైడ్ రావాలి.
ప్రాణం కూడా ప్రాణ నష్టం కూడా జరగకూడదు.